ఈ రంగనాయక సాగర్ ద్వారా తొమ్మిది నెలల్లో నీళ్లు రైతులకు అందిస్తా అని చెప్తా ఉన్నాడు. మరి ఆళ్ళు లేదు సూలు లేదు, అల్లుని పేరు సోమలింగం అన్నట్టు మరి ప- ప- పనులు మొదటి దశలోనే ఉన్నాయి. మరి ఇప్పటికే ఏళ్ళు ఏళ్ళు గడిచినా కూడా వన్ పర్సెంట్ పనులు జరగలేదు. మరి ఇప్పటికిప్పుడు తొమ్మిది నెలల్లా మరి ఎక్కడి నుంచి అందుతాయని చెప్పి నేను హరీష్ రావు గారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఒకవేళ నువ్వు నిజంగా తొమ్మిది నెలల్లో కనుక నువ్వు ఈ ఇక్కడ నుంచి రైతులకు నీరుని అందించినట్లయితే మేము ఖచ్చితంగా నీ ఫోటోకు పాలాభిషేకం చేయిస్తాము, మరి నీకు జేజేలు పలికిస్తాము ప్రజల ద్వారా. మరి ఒకవేళ నువ్వు తొమ్మిది నెలల కనుక రైతులకు నీరంది నీరు అందించకుంటే రాజకీయ సన్యాసం తీసుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఇప్పటి వరకు కూడా రంగనాయక సాగర్ కింద ఎంతమంది మరి ఆ, భూ నిర్వాసితులు ఉన్నారో వాళ్ళకు పూర్తి స్థాయిలోనే నువ్వు వాళ్ళకు డబ్బు అందించలేనటువంటి మంత్రివి తొమ్మిది నెలల ఎక్కడి నుంచి మరి ఈ రైతులకు నీరందిస్తావని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అయ్యా, మరి ఇది కేవలం మీరు ప్రజలను మభ్యపెట్టడానికే రోజుకో మాట మాట్లాడుతూ పూటకో మాట మాట్లాడుతూ ప్రజలను మరి మభ్యపెడతా ఉన్నారు, ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. మరి ఈ మూడేళ్లలో జరిగింది కూడా అదే, మరి ప్రజలు మోసపోతా ఉన్నారు. కానీ ఇటువంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు మానుకోకుంటే మరి మిమ్మల్ని మిమ్మల్ని ఎక్కడికక్కడ అడ్డుకోవడం జరుగుతుందని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాము.